హలో అందరికీ నమస్కారం. Welcome to Telangana B R S tech. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం మరి ఏంటంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ గురించి చెప్పుకుంటున్నాం, పార్ట్ ఫోర్. అయితే స్పామ్ మరియు మోసపూరిత పద్ధతులు, వీటిని ఇంగ్లీష్లో ఫేక్ ఎంగేజ్మెంట్ అని కూడా అంటారు. అయితే ఈ ఫేక్ ఎంగేజ్మెంట్ గురించి ఏ విధంగా మనము తెలుసుకోవాలి? ఈ ఫేక్ ఎంగేజ్మెంట్ గురించి మనకు తెలిసినంత వరకు పాటించకుంటే స్ట్రైక్ అంటే సమ్మె వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే యూట్యూబ్ ప్రతి ఒక్కరికి మానిటైజేషన్ కావాలని కోరుకుంటుంది. ఫస్ట్ ప్రియారిటీ సేఫ్టీ, మీ భద్రత గురించి అయితే చాలా గొప్పగా మంచి పెద్దపీట వేసి మీ యొక్క భద్రత గురించి ఆలోచిస్తుంది. కాబట్టి వాళ్ళ యొక్క శ్రమను కూడా మనం గుర్తించి ఆ కమ్యూనిటీకి తగ్గట్టుగా మనము వీడియోలు చేస్తే అవి విజయవంతంగా ఉంటాయి. అంటే సంఘానికి కమ్యూనిటీ గైడ్లైన్స్కు వ్యతిరేకంగా చేయకూడదు. ఈరోజు చెప్పుకోబోయే అంశం స్పామ్ అండ్ గురించి, మోసపూరిత పద్ధతులు. అయితే కొంతమంది ఈ పద్ధతుల గురించి చాలా రకాలుగా అయితే చెప్తుంటారు. ఒక వ్యక్తి లేదా ఛానల్ వలె నటించడానికి ఉద్దేశించిన కంటెంట్ యూట్యూబ్లో అనుమతించబడదు. ఒక ఛానల్ లేదా ఛానల్లోని కంటెంట్ ప్రకటన, ఛానల్లోని వస్తువులు మరియు సేవలు మూల్యాంకనం గురించి గందరగోళంగా ఉంటే కూడా అది యూట్యూబ్లో అయితే అనుమతి ఇంచదు. ఈ విధానాలకు అర్థం ఏంటంటే, మీరు పోస్టు చేస్తుంటే దిగువ పేర్కొన్న వివరణలో ఏదైనా కంటెంట్ సరిపోతుంటే మనం ఆ యూట్యూబ్ను ఆ కంటెంట్ను యూట్యూబ్లో పోస్ట్ చేయవద్దు. అంటే మామూలుగా వేరే వాళ్ళ third party content screen recording చేసి అప్లోడ్ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని షార్ట్లు, రీమిక్స్లు. అవి దీర్ఘకాలంగా మనకు డబ్బులు తెచ్చిపెట్టాయి అన్నట్టు. ఇది కేవలం యూట్యూబర్స్ కోసం మాత్రమే ఉపయోగపడేటటువంటిది.
మరొక ఛానల్ యొక్క ప్రొఫైల్ నేపథ్యంలో లేదా కాపీ చేసే ఛానల్ని అనుభూతి మరొక భద్రత కనిపించే విధంగా కాపీ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉండవలసిన అవసరం లేదు. అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇప్పుడు స్క్రీన్ రికార్డింగ్ చేస్తే ఆ ఛానల్లో ఉన్నటువంటి వీడియో మన వీడియోస్ సేమ్ అటాచ్ థంబ్నెయిల్ కానీ డిస్క్రిప్షన్ కానీ సేమ్గా ఎప్పుడు ఉండేటట్టు చూసుకోవద్దు. కొంచెం మీ మీ స్టైల్లో ఇట్లా నేను చెప్తున్నా ఫేస్ రీడింగ్ వచ్చేటట్టు చూడాలి. చూడడమే కాదు, మోసపూరిత పద్ధతులు చెప్పకూడదు. ఆ విధంగా ఉంటుంది ఫ్రెండ్. మరి మీరు అభిమాన ఛానల్ ఏదైతే ఉంటుందో, ఒక ఛానల్కు ఏముంటుందంటే ఒకే హ్యాండిల్ ఉంటుంది. ఏమంటున్నా, ఒక హ్యాండిలు ఆ ఛానల్ వాళ్ళకు ఒకటే ఇస్తారు, ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు. అయితే బాగా వ్యూస్ వస్తాయండి కొన్ని ఛానళ్ళు. అయితే ఆ హ్యాండిల్ ఏం చేస్తుంటారు అంటే కొంతమంది దుర్వినియోగం చేస్తారు. వాళ్ళ ఛానల్ లోపల డిస్క్రిప్షన్లను లేకుంటే టైటిళ్లను అక్కడక్కడ హ్యాష్ ట్యాగ్ ఇచ్చి హ్యాండిల్ ఇస్తుంటారు. అలా ఎప్పుడు చేయొద్దు. చేస్తే ఏమవుతుందంటే మీకు స్ట్రైక్ వచ్చే అవకాశం ఉంటుంది. యూట్యూబ్ అనుసరించడాన్ని కంటెంట్ యొక్క కొన్ని ఉదాహరణలు ఇక్కడైతే నేను చెప్తా. ఇదే వేరియంట్ ఛానల్ పేరు లేదా హ్యాండిల్ మరియు మేనేజ్ ఒక సున్నా అక్షరం తేడాతోటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ హ్యాండిల్ను వాళ్ళు వాడేస్తుంటారు. అలా చేయకూడదు. ఇతరుల అసలు పేరు, వినియోగదారుని పేరు, అలాగే లోగో లేదా వ్యక్తిగత సమాచారాన్ని ఉపయోగించి ఇతరులను మోసం చేయటం, ఆపై వ్యక్తి ఛానల్లో కంటెంట్ పోస్ట్ చేస్తూ ఉన్నట్టు ఇతరులకు చూపించడం, ఛానల్ అధికారంలోని భావనల ఖాతా క్లెయిమ్ చేసే ఛానల్ కానీ వింటున్న వాక్యాలు పోస్టు ఈ ఛానల్ ఈ విధంగా చేస్తూ ఉంటే మనకు యూట్యూబ్ అయితే చూస్తూ ఊరుకోదు. యూట్యూబ్ ఆల్గారిథం ఎప్పుడు పర్యవేక్షణ చేస్తూనే ఉంటుంది. మరొకరి ఇప్పటికే ఉన్న ఛానల్ని అనుసరిస్తున్న ఛానళ్ళు కొన్ని ఉదాహరణలు అయితే ఉన్నాయి. కంటెంట్ ఈ విధానాన్ని ఉల్లంఘిస్తే ఛానల్ రద్దు గురించి మరింత తెలుసుకోండి. ఇలా జరుగుతున్నట్లయితే మీరు ఛానల్ యొక్క రద్దుల గురించి మీరు చాలా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది చిన్న విషయం కాదు యూట్యూబ్ రన్ చేయడము అంటే.
అయితే కొంతమంది చాలా అబద్ధాలు చెప్తారు. అబ్బా ఏం అబద్ధాలు, ఏం కథ. స్పామ్ కంటెంట్లు అంటే అటామిక్ సిస్టమ్, ఆటోమేటిక్ సిస్టమ్ ఉపయోగించడం ద్వారా లేదా సందేశాన్ని వ్యక్ వ్యక్తులకు వీడియోలు అందించడం ద్వారా, వీక్షకుల వీడియోలు అందించడం ద్వారా వీక్షకులు ఇష్ట వాక్యాలు లేదా ఇతర కొలమానాల సంఖ్యను కృత్రిమంగా పెంచేదానిని యూట్యూబ్ అనుమతించదు. ఏ పెద్ద పెద్ద గప్పాలు చెప్తారు కొంతమంది. ఏయ్ నేను మీ ఛానల్ను చాలా గ్రోత్లోకి తీసుకొస్తా, మీరు నాకు ఇంత పైసలు ఇవ్వండి, మీ ఛానల్కు సూపర్ thanks నాకు ఇవ్వండి, లేదా ఇప్పుడు ఉన్నారు కదా కొంతమంది వాళ్ళు, అలాంటి ఛానళ్ళు భవిష్యత్తులో పోతాయి. దగ్గరకు వచ్చింది అలా టైము. నేను చెప్తున్నా కదా, ఎప్పుడే కానీ డబ్బును ఆశించి మోసం చేస్తే యూట్యూబ్ అయితే చూస్తూ ఊరుకోదు. దీన్ని నకిలీ నిశ్చితార్థం అంటే ఫేక్ ఎంగేజ్మెంట్ అంటారు వీటన్నిటిని. ఈ ఫేక్ ఎంగేజ్మెంట్ పాలసీలకు వస్తాయి. ఇవన్నీ కమ్యూనిటీ గైడ్ లైన్స్. ఇవి పాటించకుంటే స్ట్రైకులు అందుకుంటారు. ఇష్టాలు, వాక్యాలు యూట్యూబ్ కోసం వీక్షకులు ప్రోత్సహించడం మాత్రమే ఈ కంటెంట్ చేయబడింది. ఎట్లా అంటే ఇప్పుడు నేను చెప్తా చూడు, కొందరు యూట్యూబర్స్ ఇప్పుడు చాలా సీనియర్ యూట్యూబర్లే, వాళ్ళకి అన్నీ తెలుసు, మనము చేస్తున్నది తప్పు అని కూడా తెలుసు. మీకు మీ ఛానల్ను చాలా ప్రమోషన్లకు తీసుకొస్తాం, మాకు ఇంత డబ్బు కట్టుండి, అలాంటిది చేయకూడదండి. యూట్యూబ్లో యూట్యూబ్ కోర్సు అన్ని కంటెంట్లు మీకు YouTube guidelines, community guidelines, Google guidelines అన్నీ నా ఛానల్లో మీరు చూసుకోండి, యూట్యూబ్ కోర్స్ నేర్చుకోండి, వాటికి అనుగుణంగా మంచి మంచి కంటెంట్లు చేయండి. వాటంతలు అవే విజయం సాధిస్తాయి, మానిటైజేషన్ అవుతుంది. సరే, ఇందులో మనం యూట్యూబ్లోకి వచ్చినామంటే భయ మనము డబ్బు సంపాదించాలి అని రావాలి. మన సాయశక్తుల ప్రయత్నం చేద్దాం. ఇక చే మరి విజయవంతం కానప్పుడు మనము తప్పుతాడు తప్పుదారిలో మాత్రం పోవద్దు. సత్యమేవ జయతే అని మనము ప్రపంచానికి గురువు అంటారు కదా, ఆ విధానంలో ఉన్నటువంటి వాళ్ళం. ఈ విధంగా అనుసరించని కంటెంట్ మరియు ఛానళ్ళు రద్దు చేయవచ్చు, యూట్యూబ్ నుండి కూడా తీసివేయచ్చు. ఒక ఈమెయిల్ పంపిస్తారు, అయ్యా నీ ఛానల్ గిట్లున్నది, ఈ కథ ఉన్నది అని చెప్పి రద్దు చేసి తీసేస్తారు.
ముఖ్యమైనది, మేము ఛానల్ని ప్రకటన చేయడానికి ఎవరిని అయినా నియమించుకుంటే వారి నిర్ణయాల మీ ఛానల్ ప్రచారం చూపవచ్చు. ఈ విధానాలు ఉల్లంఘిస్తే పద్ధతి అయిన కంటెంట్ తీసివే తీసివేయవచ్చు లేదా ఉపసంహరణకు దారి తీయవచ్చు. కంటెంట్ నిశ్చితార్థం పరస్పర చర్య జరుపుకోవటం మానవ వినియోగదారు యొక్క ప్రత్యేక ఉద్దేశం అయినప్పుడు మేము అంటే యూట్యూబ్ బట్ యూట్యూబ్ పనిచేస్తుంది అన్నట్టు. ఈ మోసపూరిత పద్ధతులు వచ్చినప్పుడు లేదా నిశ్చితార్థం మరొక వ్యక్తి ఉద్దేశం లాభం అయినప్పుడు ధనం కానీ ఆర్థికంగా వాళ్ళు వృద్ధి చేస్తే వాళ్ళకైతే ఛానల్ తీసివేస్తారు. మీ వి మీరు ఈ విధానాన్ని ఉల్లంఘిస్తే కంటెంట్ కనుగొంటే వాటిని నివేదించండి లేదా వెంటనే ఆ వీడియోను అప్లోడ్ చేయకుండా తొలగించండి. వీక్షణ ఇష్టాలు మరియు సదా సబ్స్క్రైబర్లు వంటి కొలమానాల్లో కృత్రిమంగా పెంచే థర్డ్ పార్టీ సర్వీసులకు లింకులు పంపడం. అయితే కొంతమంది ఏం చేస్తారంటే, అరే నేను నీకు వెయ్యి మంది కదా సబ్స్క్రైబర్లు అయితే నీకు మానిటైజేషన్ వస్తుంది కదా, నీకు సబ్స్క్రైబ్ పెంచుతా, నాకు ఇంత డబ్బు పంపు, నీకు కృత్రిమంగా నీకు పెంచుతా అంటారు. అట్లా కృత్రిమంగా ఎప్పుడు సబ్స్క్రైబర్లను మనం పొందొద్దు. మన ఛానల్ను ఇష్టపడి వాళ్ళు మనస్ఫూర్తిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అది జెన్యున్గా రావాలి, ఏదో బలవంతంగా వస్తే మంచిది కాదు. థర్డ్ పార్టీ వీక్షణ కంటెంట్ లేదా సబ్స్క్రైబ్ గేమింగ్ లేదా ప్రమోట్ చేసే కంటెంట్ మాత్రము చేయకూడదు. మరో సృష్టికర్త మీ ఛానల్ సబ్స్క్రైబర్లను అయితే మాత్రమే వారి ఛానల్కు సభ్యత్వం అయితే లభిస్తుంది. గమనిక, వీక్షకులకు సబ్స్క్రైబ్ చేయడానికి, లైక్ చేయడానికి మరి అడిగే హక్కు మనందరికీ ఉంది. యూట్యూబర్గా నేను కూడా అడుగుతా చెప్తున్నానండి. ఇప్పుడు ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ చూడనట్లయితే, ఫస్ట్ టైం మీరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కనీసం ఒక లైక్ అయినా చేయండి. గమనిక, నాకైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ అంతెందుకండి, ఛానల్ పెట్టి సంవత్సరం వెళ్ళిపోతుంది, ఒక్క కామెంట్ ఎవరు చేయలేదండి, ఒక్క కామెంట్ కూడా చేయలేదు. సబ్స్క్రైబర్లు అయితే అంద అదే ఏదో విధంగా ఉన్నాయి. చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం మనం సహకరించుకోవాలి.
గమనిక, వీక్షకులకు సబ్స్క్రైబ్ చేయడానికి, లైక్ చేయడానికి అయితే అడగడానికి హక్కు ఉంటుంది. ఈ విజయం నిరూపణ వాక్యాలు ప్రత్యక్ష ప్రసారాలు మరియు ఏదైనా ఇతర యూట్యూబ్ ఉత్పత్తి పిక్చర్కు వర్తిస్తుంది. ఈ జాబితా ఇంకా ఇంతటితో కూడా పూర్తి కాలేదు, ఇంకా చాలా ఉంటుంది, మంచిగా వినాలి. ఇంతనే మనకు వస్తుంది, అంత ఈజీ కాదు. ప్రమోషన్ లేదా సర్టిఫైడ్ సందర్భం మూడో పక్షం కృత్రిమంగా పీజీ ట్రాఫిక్ ప్రొడక్ట్ స్పష్టత లింక్ చేసే వీడియోలో ఉదాహరణకు నేను ఒక రోజు మిలియన్ సబ్స్క్రైబర్లు వస్తారు, అది వస్తారు అని fake engagement సలహాలు ఇస్తుంటారు. ఎక్కడైనా ఒక రోజు మిలియన్ సబ్స్క్రైబర్లు వస్తారా? ఇది నిజమా? ఇది నిజమంటే నేను నమ్ముతానా? ఇలాంటి తప్పుడు ప్రచారాలు మీరు నమ్మవద్దు. వాళ్ళు నమ్మకపోయినా వానికి యూట్యూబ్ ఎప్పుడో ఒకసారి స్ట్రైక్ వేస్తుంది, పోతుంది. అయితే ఇప్పుడు ఇంతవరకు చెప్పిన మరి యూట్యూబ్ చూస్తూ ఊరుకుంటుందా? ఏం ఊరుకోదు. వాళ్ళకు ఫస్ట్ ఎలాంటి రుసుము లేకుండా ఒక స్ట్రైక్, ఫస్ట్ స్ట్రైక్ వేస్తుంది. వేసి ఏం చేస్తా అంటే కొన్ని కార్యాచరణలు తమ్నేల్ పెట్టుకోవడం కానీ డిస్క్రిప్షన్ రాసుకోవడం కానీ లేకుండా చేస్తుంది. తర్వాత అదే తప్పు మళ్ళీ మేము కంటిన్యూగా చేస్తాము, ఏమంటున్నా, మాకేమవుతుంది, మేము కంటిన్యూగా చేస్తాము, అలాగే ఈ అలాగే మాకు ఏమీ జరగడం లేదు కదా అని చెప్పేసి వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా తమ్నేల్ కానీ వేరే వాళ్ళ తమ్నేల్ తెచ్చుకొచ్చి ఈ తమ్నేల్కు జోడించి వీడియోలకు లింకులకు చేస్తుంటారు. అట్లా చేసినా కూడా రెండోసారి రెండో సమ్మె వస్తుంది. రెండో సమ్మె అప్పుడు ఏం చేస్తారు, తొంభై రోజుల స్ట్రైక్ వేస్తారు. అంటే అప్పుడు నువ్వు వీడియోలు అప్లోడ్ చేయలేవు, కంటెంట్ కూడా అప్లోడ్ చేయలేవు. ఇక అప్పుడు కూడా మళ్ళీ తొంభై రోజుల తర్వాత మళ్ళీ తొంభై రోజులలో తప్పు చేస్తే, తొంభై రోజుల్లో మూడు తప్పులు జరిగినాయి అనుకోండి, మీ ఛానల్ను టర్మినేట్ చేస్తారంటే మీ ఛానల్ను యూట్యూబ్ ఛానల్ నుంచి తొలగించి తీసివేస్తారు. కాబట్టి కమ్యూనిటీ గైడ్లైన్స్ దృష్టిలో పెట్టుకొని చేయాలి. యూట్యూబ్లో లింక్ చేయడం మార్పులు స్పామ్ మరియు స్పామ్ ప్రయత్నం తగ్గించడానికి యూట్యూబ్ షార్ట్స్ కామెంట్లు మరియు షార్ట్స్ వీడియోలను లింకులను ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి క్లిక్ చేయబడవు కాకుండా విరమించుకుంటున్నాము మరియు మరియు లింకులు ప్రదర్శించడానికి కొత్త మార్గము పరిచయం చేస్తున్నాము. పది ఛానల్ ప్రొఫైల్ లింకులను సిద్ధం చేయడం ప్రచారం చేయవచ్చు మరియు ప్రేక్షకులు వాటిని ఆగస్టు ఇరవై మూడు నుంచి చూస్తారు. మార్పు గురించి మొత్తం తెలుసుకోండి. మా సంఘం మార్గదర్శకాలు, యూట్యూబ్ మార్గదర్శకాల గురించి తెలుసుకొని మీరు వీడియోలు చేస్తే మీరు తప్పక వీడియోలలో విజయం సాధిస్తారు. మీరు చాలా పిల్లల భద్రతకు కోపా సెట్టింగ్ అని ఉంటుందండి. ఈ యొక్క కమ్యూనిటీ గైడ్ లైన్స్ లోపలనే స్పా దాన్ని తప్పక పాటించాలి. ఫోర్నోగ్రఫీ లింకులు మీకు తెలుసు పెద్దవారికి, నాకు అంతకన్నా నాకు చెప్పే అవకాశం లేదు, అర్థం చేసుకోండి. మాల్వేర్లను ఇన్స్టాల్ ఇన్స్టాల్ చేసే సబ్ వే వెబ్సైట్లు లేదా యాపులు, షిప్పింగ్ లింకులు, ఇవి ఎప్పుడు వీటికి ఎంత దూరంగా ఉంటే మీ ఛానల్ అంత సేఫ్టీగా ఉంటుంది. సాధారణంగా చెల్లింపు అవసరం అయ్యే వీడియో కంటెంట్ ఏదైతే చెల్లింపు ఉంటుందో, ఇప్పుడు ఒక పాట పెడతారు, దానికి ఏం చేయాలి, ఆ పాట వాడినకు కొంత డబ్బు వెళ్ళిపోతుంది. అవసరమా అండి మనకు ఆ పాట మ్యూజిక్? అయితే మనకు యూట్యూబ్ ఫ్రీగా ఇచ్చే మ్యూజిక్ ఏదైతే ఉంటుందో అది ఎన్ని ఒక పది సెకండ్ల నుంచి ముప్పై సెకండ్ల కన్నా ఎక్కువ పెట్టకూడదు. వీడియో మొత్తం అలాగే పెడితే మీకు చాలా ప్రమాదం అయితే ఉంటుంది. ఎప్పటికైనా కొంత డబ్బు కట్ అవుతుంది. ఉగ్రవాద సంస్థల కోసం నిరుద్యోగ నిరుద్యోగులు గురించి లేదు సెక్యూరిటీ ప్ర ప్రయత్నం చేస్తున్న వెబ్సైట్లకు పిల్లల లైంగిక దుర్వినియోగం చిత్రాలు సిఎస్ కలిగి ఉన్న వెబ్సైట్లో లింకులు మాత్రం ఎప్పుడూ చేయొద్దు, ఇది తప్పు. మా నియంత్రిత వస్తువులను మార్గదర్శకాలతో పేర్కొన్న వస్తువులను విక్రయించిన సైట్ల లింకులు, మా వేషం లేదా వేధింపు వివాదాలు కలగజేసే కంటెంట్కి లింకులు. కొన్ని కంటెంట్లు ఏం చేస్తాయంటే చాలా వివాదాలు కలిగిస్తాయి, గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఉంటాయి, వాటిని ఎప్పుడు చేయొద్దు. హింసాత్మక చర్యలకు పాల్పడేలా ఇతరులను ప్రోత్సహించే కంటెంట్ లింకులు ఇవి కూడా మనం చేయొద్దు. కోవిడ్ నైన్టీన్ గురించి స్థానికంగా ఆరోగ్య అధికారము లేదా ప్రపంచ సంస్థ డబ్ల్యూహెచ్ WHO అంటే ప్రపంచ వరల్డ్ ఆర్గనైజేషన్ ఉంది కదా, ఆ ఆర్గనైజేషన్ వైద్య సమాచారం విరుద్ధంగా మనము ఏ వీడియో చేయకూడదు. కొంతమంది సొంత వైద్యాలు చెప్తుంటారు, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో. అట్లా సొంత వైద్యాలు అలాంటివి ఎప్పుడు కూడా యూట్యూబ్లో చెప్ప చెప్పవద్దు. ఎట్లా అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఉంది కాబట్టి మీకు మీకు తెలిసిన మంచి కంటెంట్ ఏది ఉందో అది మాత్రం చెప్పండి. మీకు తెలియని మందుల గురించి, దానివల్ల సమాజానికి ఏమవుతుందంటే అరే ఇది వాడితే మంచిదైతే దానికి చెడు కావచ్చు. అప్పుడు పోయి కంప్లీట్ చేస్తే ఏమవుతుంది, నీ ఛానల్ టర్మినేట్ అయిపోతుంది, అంటే తీసివేయబడుతుంది. అలాంటి తప్పులు చేయొద్దు. ప్రజాస్వామ్య ప్రక్రియకు అంతరాయం కలిగించడం వంటి ఉంటే వాటిని వెంటనే మీరు ఆ లింకును వెంటనే కట్ చేసి యూట్యూబ్ నుంచి తీసేసేయండి. అలాంటివి అసలు చేయకుండా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఉండేటటువంటివి మీరు సైన్స్ కానీ, ట్రావెల్స్ కానీ, పూజా మందిరాలు, ఇతిహాసాలు, చరిత్ర, మనకు మస్తు కంటెంట్ ఉందండి, చాలా కంటెంట్ ఉంది. ఆ కంటెంట్లు చేస్తే మీరు చాలా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ విధానం ఆడియో, వీడియో ఛానల్ వాక్యాలు, పిన్ చేసిన వాక్యాలు, ప్రత్యక్ష ప్రసారము మరియు ఏదైనా యూట్యూబ్ ఉత్పత్తులు లేదా ఆ ఫీచర్ వృత్తి లింకులు యూట్యూబ్లోని ఛానల్ అయినటువంటి యూఆర్ఎల్ ఉన్న చూపించడం మరియు అస్పష్టమైన యూఆర్ఎల్ వచనాన్ని చూపడం లేదా ఛానల్ సైట్ని సృష్టికర్తల ప్రోత్సహించడం వంటివి వాటికి ఇంకా దూరంగానే ఉండాలి. ఇలా చేస్తే మీ యూట్యూబ్ ఛానల్ చాలా చక్కగా ముందుగా మంచి విజయాన్ని అయితే సాధిస్తుంది. మరి వీడియో లెంత్ అని కాకుండా మీరు చూడండి, చూసి విని బాగా అర్థం చేసుకుంటే మీకు మంచి జరుగుతుందని నేను చెప్తున్నా. ఇక మాకేం మంచి జరుగుతుంది అంటే చాలండి, రోజు ఒక వీడియో మంచిగా చేయండి. కమ్యూనిటీ గైడ్లైన్స్ తెలక తెలియకపోతే నా ఛానల్లో కమ్యూనిటీ గైడ్లైన్స్ చక్కగా చెప్తున్నాను, వినండి. ఎలాంటి వీడియోలు చేయాలి, ఎలాంటి వీడియో వీడియోలు చేయకూడదు అని. ఎవరైనా నా ఛానల్ ముందుగా చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కనీసం ఒక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయినా చేయండి. Thank you. ఇది కేవలం యూట్యూబర్స్ మాత్రమే, వేరేలకు ఈ వీడియో అంతా ఉపయోగపడవచ్చు, పడకపోవచ్చు, కానీ అందరికీ ఉపయోగపడుతుందనే భావనతోనే చేశానండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చాలా తక్కువ నా సబ్స్క్రైబర్లు చూ చూశారు కదా. Thank you.